శివాంకృతిక,
అమ్మమ్మ
ఏం చేస్తాను?
గోరింటాకు నూరుతున్నా.
మామిడి చెట్టు కింద. ఏంటి తల్లి?
గోరింటాకు నూరుతున్నా.
మా శివాంకృతిక గోరెంటాకు నూరుతుంది. స్కూల్ సెలవులు ఇచ్చిండ్రు కదా, మా ఇంటికి వచ్చేసిండ్రు. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మిక్సీలు వేస్తా అంటే వద్దంటుంది, నూరుతుందట. ఒకప్పుడు మిక్సీలు లేనప్పుడు మేము మా చిన్నప్పుడు కూడా ఇట్లనే నూరుకునేది. సర్లే నూరుకొని అని చెప్పిన. ఇంగో వీళ్ళ తమ్ముడు బ్యాగ్ రెడీ చేసి కూర్చున్నాడు ఇక్కడ, వాళ్ళ డాడీ కోసం ఎదురు చూస్తాడు. రాకముందేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం అంటాడు కన్నయ్య విశ్వతేజ్. వచ్చినాక మొన్న వచ్చిండు, నిన్న ఒక్కరోజే ఉన్నాడు. ఈరోజు ఆల్రెడీ అన్నీ చదురుకున్నాడు బట్టలు. రెండు రోజులుండు కన్నయ్య పోదు అంటే అస్సలు వినట్లేడు. పోతా పోతా అంటాడు, మా ఇంటికి పోతా అని బట్టలు చదురుకున్నాడు. వద్దంటే ఏడుస్తాడు కన్నయ్య. సరేలే పోదు అని చెప్పిన. ఇగో వాళ్ళ తాతయ్య పంపించేసి వస్తాడు. పోతావా కన్నయ్య మీ ఇంటికి? ఉండవా ఇక్కడ? ఎందుకు, ఏమైంది కన్నయ్య?
భయం అవుతుంది. భయం.
భయమా నీకా? ఎందుకు భయం? ఇటు చూడు, ఏమైతుంది?
భయం.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ భయం అవుతుందా కన్నయ్య? సరేలే పంపిస్తాలే, ఓకేనా? ఓకేనా? ఇటు చూసి చెప్పు.
ఓకే.
ఓకేలే. వాటర్ పోస్తానవా? కొంచెం చింతపండు వేయాలి తల్లి, రెండు కోమట్రాళ్ళు, కొంచెం చింతపండు. మా చిన్నప్పుడు అట్నే వేసేవాళ్ళం మేము.
తీసుకొస్తా వెళ్ళి.
చూసుకురాపో కోమట్రాళ్ళు రెండు, చింతపండు కొంచెం. కోమట్రాళ్ళ చింతపండు ఓకే వేసేయి. నువ్వు నూరుతావా కన్నయ్య? చెట్టు ఎక్కుతావా కన్నయ్య? ఎక్కొచ్చా నీకు? ఎక్కు.
ఎక్కలేదు.
ఎక్కులాదా? నేర్చుకో మరి. ఇప్పటోళ్ళకు రోట్లే నూరరాదు అసలు. ఇగో నూరరాదంటే నేను నూరిస్తారా? అయిపోయింది నూరడం. పెట్టు పెట్టని అల్లరి చేస్తుంది శివాంకృతిక. ఏది అడిగితే అది కావాలి అప్పుడు. మధ్యలో పెడతా. ఓకే.